హాయ్ అండి అందరికీ. ఈరోజు డైలీ వేర్ శారీస్ మంచి కలెక్షన్స్ అనేది ఈరోజు చూపించబోతున్నాను. అండ్ ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట. శారీస్ అన్ని ప్రతి ఒక్కటి బాగున్నాయి. అన్నీ శారీస్ అన్నీ మీకు వన్ బై వన్గా చూపిస్తాను. ఇందులో మీకు ఏదన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి మేడం. తక్కువ బడ్జెట్, కొన్ని శారీస్ చూపించాక కాస్ట్ అనేది చెప్తాను. రెడ్ కలర్లో చాలా బాగుందండి, బటర్ఫ్లై డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ చెప్తాను. ప్రైస్ వచ్చేసి కేవలం three fifty and free shipping మాత్రమే sisters. Three fifty and free shipping. మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మంచిగా షైనియర్ కూడా ఉందన్నమాట. ఈ విధంగా షైనింగ్ షైనింగ్గా ఉంది, చాలా బాగుంది సారీ అయితే. అండ్ వన్ మోర్ కలరు చూడండి, చాలా అంటే చాలా బాగుంది మా, మంచి కలరు. ఈ సారీ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి మా. కావాలి ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం కేవలం అంటే three fifty and free shipping. చాలా బాగున్నాయి కదా సారీస్ అన్నీ, ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి కదా నాన్న, చాలా బాగున్నాయి కదా సిస్టర్. సో ఫ్రెండ్లీ బడ్జెట్, కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్లో ఓపెన్ చేసేసండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.